శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిషాలయం స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ముఖం చూసి, చేయి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సలహాలు, ఎటువంటి సమస్యకైనా గురువుగారు పరిష్కారం చెప్తారు. గురువుగారు phone number nine seven two six eight seven six five seven nine.
Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈ సందేశం నీ కంటపడగానే వెంటనే వినిబిడ్డ, రాబోయే పది తరాలు అదృష్టం ఈ క్షణమే అందిస్తాను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, గుర్తుపెట్టుకో బిడ్డ, ఈరోజు నీకు నా దర్శనాన్ని ఖచ్చితంగా కల్పిస్తాను. నువ్వు నేను చెప్పబోయే ఈ అమృత వాక్యాన్ని శ్రద్ధగా విన్నావంటే నీ జీవితం అనేది చాలా చాలా సంతోషంగా ఉంటుంది. ఇక ప్రతి క్షణం నువ్వు అనుభవించే కష్టాలను మానవ జన్మ అనేది ఎంత దుర్భరమైనదో అది అనుభవిస్తే కానీ తెలియదు. కష్టమైనా సరే అనుభవించే ఒక ప్రతి ఒక్క వ్యక్తికి ఇంకా ఎవ్వరికి కూడా తెలియదు కదా. నేను చెప్పేది ఒకటేనమ్మా, నీ కష్టాలు సమస్యలు ఎవరు తీరుస్తారని అందరికీ కూడా నువ్వు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నీ ముందు వాళ్ళు నటించినా, నువ్వు ఎంత పెద్ద కష్టం గురించి చెప్పినా వాళ్ళు కూడా చాలా సులువుగా నిన్ను చాలా చీపుగా అంటే తీసి పడేస్తారు. కాబట్టి ఆ కష్టమేమి అంటే ఆ కష్టం వెనుక బాధ ఏమిటో కేవలం నీకు మాత్రమే తెలుస్తుంది. కాబట్టి తల్లి, ఎవ్వరి కష్టాన్ని కూడా తక్కువ చేసి చూడొద్దు. నీ కష్టం నువ్వు ఎక్కువగా అనిపించవచ్చు, అలానే ఇతరులకి కష్టం వాళ్ళ దృష్టిలో ఎక్కువే కదా. కాబట్టి ఎప్పుడు కూడా ఏది అస్సలు తక్కువ చేయకమ్మా. ఎంత కష్టంగా ఉన్నా సరే అది నీకే అర్థమవుతుంది. కాబట్టి చాలామంది కష్టాల్లో ఉన్నప్పుడు నీతులు చెప్తారు, కానీ అదే సమస్య వాళ్ళకి వస్తే మాత్రం అర్థం కాదు అది ఎంత బాధను కలిగిస్తుందో. కాబట్టి ఎప్పుడైనా సరే బిడ్డ, సమస్యల్లో ఉన్నప్పుడు ఎవరినైనా సరే చేతనైనంత సహాయం చేస్తే ఆ వ్యక్తి మన కోసం మన వాళ్ళు ఉన్నారన్న ధైర్యం నీకు ఉంటుంది. నీకు అన్ని వేళ కూడా వీళ్ళు తోడుంటాను ధైర్యాన్నిచ్చి ఆ బాధ నుంచి విముక్తి కాగలవమ్మా. కాబట్టి కష్టాల్లో ఎవరైతే ఉంటారో వాళ్ళకి చేయూతనిచ్చి ఆదుకొని ఆకలితో అలమటించిన వాళ్ళందరూ కూడా సహాయం చేయతల్లి. ఆకలితో అలమటిస్తూ పోతే ఆత్మాభిమానం అడ్డొచ్చి సహాయం కోరలేకపోతూ ఉంటారు. వాళ్ళ ఆకలి నువ్వు గ్రహించి మన అనుకున్న దాంట్లో వాళ్ళకి కాస్త సహాయం చేయగలిగితే అప్పుడే వాళ్ళు నిజమైన ఆత్మీయులు అవుతారు. నిజమే కదా తల్లి అని మన బాబాగారు మనకు చెప్తున్నారండి. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, నీ కష్టాలన్నీ గట్టెక్కినట్టే. రాబోయే పది తరాల వరకు నీకు అదృష్టం అనేది రాసిపెట్టి ఉంచానమ్మా. అందుకే ఈరోజు నువ్వు ఈ సందేశాన్ని వినగలుగుతున్నావు, చూడగలుగుతున్నావు. నీకు ఈ అదృష్టాన్ని స్వయంగా నీ బాబానే నీకు అందించారు. ఒక్క నిమిషం ఓపిక చేసుకుని వినిబిడ్డ. ఈరోజు ఒక చక్కటి శ్లోకాన్ని కూడా నీకు అందిస్తాను. ఈ శ్లోకాన్ని నువ్వు శ్రద్ధా సబూరితో చెప్పుకున్నావంటే, ఈరోజు నువ్వు పఠించావంటే ఖచ్చితంగా దర్శన భాగ్యం కలుగుతుందమ్మా. అంతేకా తల్లి, రాబోయే రోజుల్లో నువ్వు ఎంత అదృష్టాన్ని పొందగలవో, ఇక నీ బాబా నీ జీవితంలో ప్రతి క్షణం అడుగడుగున కూడా నీకు ఎదురయ్యే దెబ్బలన్నీ కూడా నేను నయం చేస్తానమ్మా. ఆ దెబ్బల నుంచి వాటి నుంచి నువ్వు కోలుకోలేకపోతున్నావు కదా, అందుకే కదా నువ్వు ఏడుస్తూ నా దగ్గరికి వచ్చావు. అందుకే ఏడుస్తూ ఉన్న నా భక్తులందరి కోసం నేను ఒక గొప్ప శ్లోకాన్ని ఈరోజు తీసుకువచ్చారని బాబాగారు అంటున్నారు. ఇది చాలా అద్భుతమైన శ్లోకం. ఈ శ్లోకం ఎవరైతే భక్తి శ్రద్ధలతో బాబాగారిని పూజిస్తూ శ్రద్ధా సబూరితో ఉంటూ తొమ్మిది సార్లు మీరు నిద్రించే ముందుగానే, అంటే మీ మనసులో అనుకుని తొమ్మిది సార్లు ధ్యానం చేసుకుంటూ మీరు పడుకున్నా లేచి పని చేసినా సరే మీ జీవితంలో కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఈ రోజు నుంచే మొదలుపెట్టు. నీ యొక్క కష్టానికి తగిన ప్రతిఫలం బాబాగారు అందిస్తారనమాట. ఇక మీ సమస్యలన్నీ కూడా తాత్కాలికంగా వాటి నుంచి విముక్తి పొందాలన్నా, తాత్కాలికంగా కాదు శాశ్వతంగా విముక్తి పొందాలనుకున్నా సరే ఈ శ్లోకం అనేది చాలా మంచిగా ఉపయోగపడుతుంది. ఇది చాలా చాలా అద్భుతమైనటువంటి శ్లోకం. ప్రతి ఒక్కరూ కూడా పఠించి చూడండి. డెఫినెట్గా అతి కొద్ది రోజుల్లో చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అసలు ఆ శ్లోకం ఏమిటో ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తాను. మీరు నోట్ చేసుకుని ఈ రోజు నుంచే పఠించి చూడండి. అతి కొద్ది రోజుల్లోనే మీ జీవితంలో మార్పు అనేది వస్తుంది. ఆ శ్లోకం ఏంటంటే, నమస్తే యోగి రాజేంద్ర సాయిబాబా దయానిధి శృతింతే దేహిమాన్ రక్ష బక్కింతే దేహిమాం దృఢం. చూశారు కదండి, ఇది శ్లోకం. ఈ శ్లోకం యొక్క అర్థం ఏంటంటే, యోగులలో రాజాది రాజువైన మా సాయిబాబా దయానిధి నీకు నమస్కారం. ప్రతి జన్మలో కూడా నీ నామస్మరణ మరవకుండా జయించి రక్షించు. నీ పాదాలు దృఢమైన భక్తి విశ్వాసం నాకు అనుగ్రహించని ఈ శ్లోకం యొక్క అర్థం. మరొకసారి ఈ శ్లోకాన్ని చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఇలా చెప్పుకోవాలన్నమాట. ఒక్కసారి వింటే మీకే అర్థమవుతుంది. నమస్తే యోగి రాజేంద్ర సాయిబాబా దయానిధి మృతుంతే దేహిమాన్ రక్ష భక్తినిదే దేహిమాం దృఢం. మరొకసారి చూడండి. నమస్తే యోగి రాజేంద్ర సాయిబాబా దయానిధి మృతుంతే దేహిమాన్ రక్ష భక్తినిదే దేహిమే దృఢం. నమస్తే యోగి రాజేంద్ర సాయిబాబా దయానిధి మృతుంతే దేహిమాన్ రక్ష భక్తినిధి దేహిమే దృఢం. నమస్తే యోగి రాజేంద్ర సాయిబాబా దయానిధి మృతుంతే దేహిమాన్ రక్ష భక్తినితే దేహిమే దృఢం. చూశారు కదండి, ఈ శ్లోకాన్ని ప్రతిరోజు కూడా మీరు రాత్రి పడుకునే ముందు కానీ, పొద్దున్న లేవడం ముందు కానీ, ఏదైనా సరే పని బయటికి వెళుతున్నా సరే ఈ శ్లోకాన్ని స్మరించుకుంటూ వెళ్ళండి. ముఖ్యంగా తొమ్మిది సార్లు ఖచ్చితంగా ఈ శ్లోకాన్ని అయితే పఠించాలి. తొమ్మిది సార్లు పఠించినట్లయితే ఖచ్చితంగా మీ యొక్క సమస్య నుంచి బయటపడవచ్చు. అంతేకాదు, మీరు ఏ కోరిక అయితే నెరవేరని చెప్పి మనసులో అనుకుని ఈ శ్లోకాన్ని పఠిస్తారో ఆ కోరిక తీరేలా బాబాగారు మనల్ని ఖచ్చితంగా ఆశీర్వదిస్తారు. నమ్మకంతో నమ్మి ఈ శ్లోకాన్ని పఠించండి. డెఫినెట్గా మీ జీవితంలో చాలా అంటే చాలా అద్భుతమైన రోజులు వస్తాయి. అతి కొద్ది రోజుల్లోనే మీ యొక్క జీవితం అంతా కూడా మారిపోతుంది. అంత శక్తి ఈ శ్లోకానికి మన సాయి తండ్రైన బాబాగారికైతే ఉంది. ఎవరైతే బాబాగారు లేరని చెప్పుకుంటున్నారో వారందరూ కూడా ఇలాంటి అపోహలన్నీ మర్చిపోయి బాబాగారు ఉన్నారు, మాతోనే ఉన్నారని ఎప్పుడైతే మీరు నమ్మగలుగుతారో అప్పటి నుంచి మీ జీవితం అయితే మారుతుంది. కాబట్టి ఏదైనా సరే ఫస్ట్ అంటే మొదటిగా జరుగుతుందని నమ్మితే కదా మీరు ముందుకు వెళ్ళగలరు. అలా కాకుండా మాకు ఏమీ జరగదనుకుంటే అక్కడే ఆగిపోతారు. ఏదైనా సరే జరిగిపోతుందని చెప్పి ధైర్యంగా ముందుకు వెళ్ళండి, మీకంతా మంచి జరుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.